Hello friends, welcome back to our channel. ప్రస్తుతం యువత ఆలోచనల్లో మార్పులు వస్తున్నాయి. ఉద్యోగం కంటే వ్యాపారం చేసే వారి సంఖ్య పెరుగుతోంది. మంచి మంచి బిజినెస్ ఐడియాలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించే వ్యాపారంలో అడుగు పెడుతున్నారు. తెలివిగా ఆలోచిస్తూ లక్షల్లో ఆదాయాన్ని పొందుతున్నారు. ఇలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినియోగం భారీగా పెరిగింది. చేతిలో స్మార్ట్ ఫోన్ లేని వారిని భూతద్దంలో వెతికినా దొరకని పరిస్థితి. మరి ముఖ్యంగా భారీ స్క్రీన్లతో కూడిన మొబైల్ ఫోన్ను వినియోగిస్తూ ఉన్నారు. దీంతో స్క్రీన్ ప్రొటెక్షన్ కోసం అనివార్యంగా గ్లాసులను ఉపయోగించాల్సిన పరిస్థితి. పొరపాటున స్క్రీన్ పగిలితే వేలల్లో పెట్టాల్సిందే. ఈ సమస్యకు చెక్ పెట్టడానికే టెంపర్డ్ గ్లాసులు అందుబాటులోకి వచ్చాయి. ఈ గ్లాసుల సహాయంతో స్మార్ట్ ఫోన్ స్క్రీన్కి ప్రొటెక్షన్ పెరుగుతోంది. దీంతో టెంపర్డ్ గ్లాసుల వినియోగం భారీగా పెరిగింది. దీన్ని క్యాష్ చేసుకునేందుకు టెంపర్డ్ గ్లాసుల తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఆర్జించే ఈ బిజినెస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. దాదాపు నష్టం అనేది ఉండని ఈ వ్యాపారంలో సుమారు 90% వరకు లాభాలు పొందొచ్చు. టెంపర్డ్ గ్లాస్ తయారీకి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు. చిన్న గది ఉంటే చాలు, వీటి తయారీని ప్రారంభించవచ్చు. ఇందుకోసం anti sunscreen protector film, automatic tempered glass making మిషన్ను కొనుగోలు చేయాలి. అలాగే టెంపర్డ్ గ్లాస్ ప్యాకింగ్కి అవసరమయ్యే వస్తువులను కొనుగోలు చేయాలి. ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మిషన్తో చాలా సులభంగా టెంపర్డ్ గ్లాస్ను తయారు చేయొచ్చు. సాఫ్ట్వేర్ ఆధారంగా పనిచేసే ఈ మిషన్ను ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి మీరు టెంపర్డ్ గ్లాస్ను ఏ ఫోన్కు సరిపోయేలా డిజైన్ చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా టెంపర్డ్ గ్లాస్ తయారైపోతుంది. ఇందుకు సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు సైతం అందుబాటులో ఉన్నాయి. ఇక పెట్టుబడి విషయానికి వస్తే గ్లాస్ తయారీకి అవసరమయ్యే పరికరాలను 1 లక్ష వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. సుమారు 7 నుంచి 16 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే మార్కెట్లో కనీసం 50 నుంచి 200 వరకు అమ్ముతున్నారు. ఈ లెక్కన ఈ గ్లాస్ తయారీలో ఎంత లాభం ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉత్పత్తి భారీగా చేస్తే లక్షల్లో కూడా ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే మీరు కార్ యాక్సెసరీస్ బిజినెస్ ద్వారా అదిరే రాబడిని సొంతం చేయొచ్చు. దీన్ని తక్కువ మొత్తంలోనే ప్రారంభించవచ్చు. సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండే వ్యాపారం ఇది. ఇందులో లాభాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రస్తుతం వ్యక్తిగతంగా ప్రయాణించడాన్ని ప్రజలు ఇష్టపడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కార్ యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఆదాయం సొంతం చేసుకోవచ్చు. కొత్తగా కారు కొనుగోలు చేసిన తర్వాత ఎవరైనా ఖచ్చితంగా రెండు పనులే చేస్తారు. ముందుగా దేవాలయానికి తీసుకువెళ్లి పూజలు, ఆ తర్వాత కార్ యాక్సెసరీస్ అమ్మే షాప్కు వెళతారు. కార్ యాక్సెసరీస్ వ్యాపారం ప్రారంభిస్తే దీని ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.